ముషీరాబాద్ చౌరస్తాలో తెల్లవారుజామున రెడీమిక్స్ కంటైనర్ వేగంగా వచ్చి మూడు డీసీఎంలు, ఒక టాటా ఏసీ, ఓ ద్విచక్ర వాహనాన్ని, పోలీస్ రక్షక వాహనాన్ని ఢీకొట్టింది. తెల్లవారుజామున రెండున్నర గంటల ప్రాంతంలో ముషీరాబాద్ చౌరస్తాలో ఈ సంఘటన చోటు చేసుకుంది. నిద్రమత్తులో ఉన్న కంటైనర్ డ్రైవర్ మహ్మద్ యూసుఫ్ నిర్లక్ష్యంగా వాహనం నడిపి బీభత్సం సృష్టించాడు. డీసీఎం వాహనం టైర్ పంచర్ కావడంతో టైర్ మార్చేందుకు ప్రయత్నిస్తున్న టైంలోనే అతివేగంగా వస్తున్న కాంక్రీట్ మిక్చర్ లారీ ఢీ కొట్టడం జరిగింది. ఈ ఘటనలో ఓ డీసీఎం డ్రైవర్ మృతి, మరో ముగ్గురికి గాయాలు. చికిత్స కోసం క్షతగాత్రులను గాంధీ ఆసుపత్రికి తరలింపు. కంటైనర్ డ్రైవర్ను అదుపులోకి చిలకలగూడ పోలీసులు. రెండున్నర గంటల ప్రాంతంలో ముషీరాబాద్ చౌరస్తాలో వెహికల్స్ చెక్కింగ్ కోసం నిలిపిన ముషీరాబాద్ పోలీస్ స్టేషన్ సంబంధించిన రక్షక వాహనాన్ని సైతం ఢీకొట్టిన కంటైనర్. ప్రమాదం నుంచి త్రుటిలో తప్పించుకున్న ముషీరాబాద్ ఎస్ఐ, రక్షక భవనంలో ఉన్న పోలీస్ సిబ్బంది.